చంద్రబాబు నాయుడు ఎంత హడావిడి చేసినా, దేశంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటుకు మోడీకి సహకరించినా నిజానికి పోలవరం ప్రాజెక్టుకు అదనపు సహాయం ఏమీ ప్రకటించలేదు. పోలవరం జీవనాడికి బడ్జెట్లో ఏమీ కేటాయింపులు లేవు, ఒక పైసా లేదు. పోలవరానికి సహకరిస్తామని మాత్రమే నిర్మలా సీతారామన్ చెప్పారు. దెబ్బతిన్న డయాఫ్రమ్ వాల్ వ్యయాన్ని భరించటంతో పాటు తాజా ధరల మేరకు పోలవరానికి నిధులు ఇచ్చేలా కేంద్రాన్ని అప్పట్లోనే జగన్ ఒప్పించారు. ఈ క్రమంలో తొలిదశ పనులు పూర్తికి 12,157.52 కోట్లు మంజూరు చేయాలని కేంద్ర కేబినెట్ గత మార్చి 6న జలశక్తి శాఖ ప్రతిపాదన పంపింది. అప్పటికే ఎన్డీఏ కూటమిలో చేరిన చంద్రబాబు ఆ నిధులు మంజూరు చేస్తే రాజకీయంగా తనకు ఇబ్బందులు వస్తాయంటూ కేంద్ర పెద్దలపై ఒత్తిడి తెచ్చారు. అంటే సైంధవుడులాగా అడ్డుకున్నారు. దీంతో ఆ ప్రతిపాదనను కేంద్ర కేబినెట్ పక్కన పెట్టింది. అంటే చంద్రబాబుకు ఎంత బలం ఉన్నదో కేంద్ర కేబినెట్ మీద కానీ, లేకపోతే పార్టీని నడిపించే పెద్దల మీద కానీ. దీనికి కేంద్ర కేబినెట్ ఆమోదముద్ర వేస్తేనే తొలిదశ పనులకు 12,157.52 కోట్ల విడుదలకు మార్గం సుగమవుతుంది. మరి ఇప్పుడు నిర్మలా సీతారామన్ హామీ ఇచ్చారు కాబట్టి ఏమైనా ఇందులో కొన్ని నిధులు వస్తాయా చూడాలి. పోలవరం ప్రాజెక్టు పనుల వ్యయం గురించి కూడా మనకు కొంచెం అవగాహన అవసరం ఉంది. 2017-18 ధరల ప్రకారం అంచనా 55,657 కోట్లు. జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించక ముందు చేసిన వ్యయం 4,730 కోట్లు. జల విద్యుత్ ఉత్పత్తి ప్రాజెక్టు వ్యయం 4,124 కోట్లు. జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించాక నీటిపారుదల విభాగం కింద కేంద్రం ఇవ్వాల్సింది 46,801 కోట్లు. జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించినప్పటి నుంచి ఇప్పటి వరకు కేంద్రం ఇచ్చింది 15,146 కోట్లు. 2017-18 ధరల ప్రకారం ప్రాజెక్టు పూర్తికి ఇంకా అవసరమైన నిధులు 31,655 కోట్లు. అంటే ఇప్పుడు నిధులు 10,000 కోట్లు ఎంతో నిధులు సహాయం చేస్తాం అంటే పూర్తి చేయటానికి కమిట్ అయి ఉన్నామని చెప్పారు తప్ప ఎప్పటిలోగా పూర్తవుతుంది, 2 సంవత్సరాల్లో పూర్తవుతుంది అని 1914లో ఈ ప్రాజెక్టు 2018లో పూర్తవుతుందని చంద్రబాబు నాయుడు చెప్పారు. తను హయాంలో 76% పూర్తి చేసేసాము, జగన్మోహన్ రెడ్డి వచ్చి 3% చేశాడని అబద్ధాలు చెప్పాడు. ఇంకా మిగిలిన 20% పూర్తి చేయడానికి మరి ఇన్ని వేల కోట్లు ఖర్చు కావాలి, ఎంత సమయంలో పూర్తి చేస్తామో చెప్పలేమని కూడా చంద్రబాబే చెప్తాడు. అన్ని కబుర్లు ఆయనే చెప్తాడు, అన్ని మాయమాటలు ఆయనే చెప్తాడు. కేంద్ర ప్రభుత్వం ఆయనకు పూర్తిగా మద్దతు ఇవ్వదు, పూర్తిగా సహాయం చేయకుండా సహాయ నిరాకరణ చేయదు. అదొక త్రిశంకు స్వర్గంలో పోలవరం ప్రాజెక్టును త్రిశంకు స్వర్గంలో పెట్టేశారు. ఏమైనా 2029లో మేమే పవన్ కళ్యాణ్ ముందు పెట్టుకుని ఆ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి ఆ ప్రాజెక్టును పూర్తి చేయాలని ఆలోచన ఏమైనా బీజేపీకి ఉన్నదా మనకు తెలియదు. అంటే బీజేపీ ఎటువంటి పార్టీ అంటే అది చెప్పిన మాట చేయదు, చెప్పని మాట చేయకుండా ఉండదు. అది ఒక రకమైన ఒక విచిత్రమైన పార్టీ. అది ఆ విచిత్రమైన పార్టీ ఏంటంటే చెప్పింది చేస్తుందని మనం నమ్మడానికి వీల్లేదు. అంటే ఢిల్లీని మించిన రాజధాని ఆంధ్రప్రదేశ్కి కట్టిస్తాము చూపిస్తాము అని మోడీ వెంకన్న సాక్షిగా చెప్పాడు కదా, ఏమన్నా అయిందా? అది ఏమీ కాలేదు. ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉండింది. ఇప్పుడు అమరావతికి 15,000 కోట్లు అప్పులు ఇప్పిస్తానంటున్నాడు. మరి అమరావతిలో ఇప్పుడు ఈయన ఏం చేస్తాడో చూడాలి. అంటే ఈయన ఏదో సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్ట్ అన్నాడు కదా, ఏదో 3 లక్షల కోట్ల ఆదాయం వచ్చేస్తుంది భూములు అమ్ముకుంటేనే, మరి అమ్ముతాడో ఏం చేస్తాడో చూడాలి. దానికి కూడా ఏంటంటే బ్రాండ్ ఇమేజ్ దెబ్బతింది కాబట్టి జగన్ పాలన వల్ల 5 సంవత్సరాల్లో ఇక అది కష్టం అవుతుందేమో అన్నట్టుగా చెప్తాడు. మరి చూడాలి. అంటే ఎన్ని రకాల మోసాలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు గురి కావాలో చూడాలి. ఎన్ని రకాల మాయ మాటలు చెప్పవచ్చో చంద్రబాబు చూపిస్తాడు, ఎన్ని రకాల మాయలు చేయవచ్చో బీజేపీ ప్రభుత్వం చూపిస్తుంది. ఆ మాయలకు ఈ మాయ మాటలకు మధ్య అనుసంధానకర్తగా ఇక్కడ లోకల్ తెలుగు మీడియా కథనాలు వడ్డీ వారుస్తుంది. ప్రజలు గతంలో మోసపోయారు. అక్కడ ల్యాండ్ కాస్ట్ విపరీతంగా పెరిగిపోతుందని నమ్మి కొనుగోళ్లు చేశారు. తర్వాత ఏమైందో తెలుసు కదా మనకి. ఇప్పుడేమవుతుందో కూడా మనం ఖచ్చితంగా చెప్పలేము. అది 15,000 కోట్లు రుణాలు ఇప్పిస్తుంది. 15,000 కోట్ల రుణాలు 50 సంవత్సరాల తర్వాత ఎప్పుడో 30 సంవత్సరాల తర్వాత ఎప్పుడో తీరుస్తారు కాబట్టి తీసుకోవచ్చు రుణాలు. కానీ 15,000 కోట్లతో ఏం పూర్తవుతుంది, ఏం నిర్మిస్తుంది? డిపిఆర్ని తయారు చేసి ప్రజల ముందు పెడతారా? అంటే రహస్యంగా ఉంచి ఇన్సైడర్ ట్రేడింగ్ చేస్తారా? ఢిల్లీ పెద్దలతో సహా అందరూ ఇన్సైడర్ ట్రేడింగ్ చేసి లబ్ధి పొందుతారా? మళ్ళీ 5 ఏళ్ల తర్వాత చంద్రబాబు ప్రభుత్వం వస్తుందన్న గ్యారంటీ ఏమిటి? ఇవన్నీ రకరకాల ప్రశ్నలు, రకరకాల అనుమానాలు, రకరకాల సందేహాలు. కేంద్రం బడ్జెట్లో గ్రాంట్ రూపంలో నిధులు ఇవ్వకుండా అప్పు ఇప్పిస్తానని చెప్పడం, పోలవరం కూడా ఇది నాబార్డు ద్వారా అమలు చేస్తున్నారు కదా, ఏదో కొంత డబ్బులు ఇచ్చారు, కొంత వర్క్ అయ్యింది. ఆ వర్క్ కూడా లోపభూయిష్టంగా జరుగుతుంటే ఎవరు దాన్ని ఆపలేదు. ఇది తప్పు జరుగుతుంది ఇక్కడ, ఇది ఆపండి, స్టాప్ అని రెడ్ సిగ్నల్ ఎవరు ఇవ్వలేదు. అందరూ తిలాపాపం తలా పిరికల్లాగా అందరూ ఎవరెవరు ఏం చేశారో మనకు తెలియదు. మొత్తం మీద కేంద్రం నుంచి రాష్ట్రం వరకు అందరూ పోలవరం ప్రాజెక్టు లోపభూయిష్టంగా నిర్మించడంలో భాగస్వాములే. దాన్ని సరిదిద్దటానికి ఎంత సమయం పడుతుందో మనకు తెలియదు.